Bhaskar's area YouTube channel స్వాగతం. A P D S C ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆరు వేల వంద పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి దీనికన్నా ముందు ap tet నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. ఇది వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు జరగనటువంటి పరీక్షలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించాలి అని ఒకేసారి ap tet మరియు ఏపీ డిఎస్సిలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ విడుదల చేయడం జరిగింది. విడుదల చేయడంతో పాటు దానికి సంబంధించినటువంటి పరీక్షల షెడ్యూల్ కూడా విడుదల చేయడం జరిగింది. దాంతో పాటు మరి పేపర్ వన్ పరీక్షకు బీఈడి వారు కూడా, అంటే ఎస్జిటి పోస్టుకు బీఈడి వారు కూడా అర్హులే అనేటటువంటి వివాదాస్పదమైనటువంటి నిర్ణయాన్ని నోటిఫికేషన్ లో పొందుపరచడం జరిగింది. మరి వీటికి వ్యతిరేకంగా అభ్యర్థులు కోర్టులో మూడు రకాలైనటువంటి పిటిషన్స్ ను దాఖలు చేయడం జరిగింది. మరి మొత్తం ఈ మూడు కేసుల్లో నిన్న విచారణకు వచ్చినటువంటి రెండు కేసులను ఈ రోజుకి వాయిదా వేయడం జరిగింది. మరొక కేసు రేపటికి వాయిదా వేయడం జరిగింది. మరలా ఈ రోజు విచారణకు వచ్చినటువంటి రెండు కేసులను కూడా రేపటికి వాయిదా వేయడం జరిగింది. మొత్తానికి మూడు కేసులు రేపు మరలా విచారణకు రాబోతున్నాయి. మరి ఏపీడిఎస్సి, ap tet రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి కోర్టులో ఫైల్ అయినటువంటి పిటిషన్స్ సంబంధించి ఈ రోజు వాదనలు ఏం జరిగాయి అనే దానికి సంబంధించి మనం ఇక్కడ సమాచారాన్ని చూడవచ్చు. ఆంధ్రజ్యోతి మరి సంబంధించినటువంటి వెబ్సైట్ లో దీనికి సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఏపీ హైకోర్టు ఎస్జిటి పోస్టుల భర్తీపై ఏపీ సర్కార్ నిర్ణయాన్ని తప్పుబట్టిన హైకోర్టు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన డిఎస్సి నోటిఫికేషన్ పై మంగళవారం హైకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా ఎస్జిటి పోస్టుల భర్తీకి బీఈడి అభ్యర్థులను అనుమతించడాన్ని హైకోర్టు చీఫ్ జస్టిస్ ధర్మాసనం తప్పుబట్టింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ గవర్నమెంట్ విడుదల చేసిన డిఎస్సి నోటిఫికేషన్ పై మంగళవారం హైకోర్టులో ఏపీ హైకోర్టు విచారణ జరిగింది. ఈ సందర్భంగా ఎస్జిటి పోస్టులు భర్తీకి బీఈడి అభ్యర్థులను అనుమతించడాన్ని హైకోర్టు సీజే ధర్మాసనం తప్పుబట్టింది. ప్రభుత్వం నిర్ణయం సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధంగా ఉందని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఒకానొక దశలో నోటిఫికేషన్ ఆధారంగా ముందుకెళ్లొద్దని, అభ్యర్థులకు హాల్ టికెట్లు జారీ చేయొద్దని ప్రధాన న్యాయమూర్తి స్పష్టం చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా ఎలా నోటిఫికేషన్ ఇస్తారని హైకోర్టు ప్రశ్నించింది. వివరాలు సమర్పించేందుకు ఏజీ సమయం కోరడంతో విచారణను ధర్మాసనం రేపటికి అనగా బుధవారానికి వాయిదా వేసింది. ఈలోపు నోటిఫికేషన్ పై ఎటువంటి ముందస్తు చర్యలు తీసుకోవద్దని ఆదేశాలు జారీ చేసింది. పిటిషన్ల తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ఆది నారాయణరావు, హైకోర్టు న్యాయవాది జువ్వాది శరత్ చంద్ర వాదనలు వినిపించారు.
మరి నిన్నటి వాదన అంటే నిన్న జరిగినటువంటి కోర్టు కేసులో ఎటువంటి వాదనలు జరిగాయనేది కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన డిఎస్సి నోటిఫికేషన్ పై నిన్న అనగా సోమవారం హైకోర్టులో విచారణ జరిగింది. జస్టిస్ ఆకుల వెంకటశేషసాయి, జస్టిస్ సుమతి ధర్మాసనం ఈ పిటిషన్ ను విచారించింది. ఎస్జిటి టీచర్ పోస్టుకు బీఈడీ అభ్యర్థులను కూడా అనుమతించడం సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకమని పిటిషనర్ న్యాయవాది జాడా శ్రావణ్ కుమార్ వాదించారు. బీఈడీ అభ్యర్థులను అనుమతించడం వలన పది లక్షల మంది డిఎడ్ అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నామని తెలిపారు. దేశ అత్యున్నత న్యాయస్థానం ఎన్సిటిఈ నిబంధనలకు పూర్తిగా వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఖాళీల ప్రక్రియ చేపట్టిందని పిటిషనర్ వాదనలు వినిపించారు. తప్పుల తరగగా నోటిఫికేషన్ విడుదల చేసి లక్షలాది మంది జీవితాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆడుకుంటుందని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. సుప్రీంకోర్టు తీర్పు స్పష్టంగా ఉన్న బిఎడ్ అభ్యర్థులను ఎలా అనుమతించారని ధర్మాసనం ప్రశ్నించింది. సుప్రీంకోర్టు తీర్పు మీకు వర్తించదా అని వ్యాఖ్యానించింది. ఒక్కసారి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇస్తే అవి దేశవ్యాప్తంగా అమలు కావాల్సిందే కదా అని ప్రభుత్వ న్యాయవాదిని న్యాయస్థానం ప్రశ్నించింది. మరి కోర్టుకు సంబంధించి హైకోర్టులో మరి జరిగినటువంటి వాదనకు సంబంధించి మరింత సమాచారం కూడా మనం చెప్పుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన డిఎస్సి నోటిఫికేషన్ పై హైకోర్టులో ఈరోజు విచారణ జరిగింది. మరి బీఈడి అభ్యర్థులను అనుమతించడం వలన లక్షలాది మంది డిఎడ్ అభ్యర్థులకు తీవ్రంగా నష్టం జరుగుతుందని పిటిషనర్ న్యాయవాది పేర్కొన్నాడు. దేశ అత్యున్నత న్యాయస్థానం మరియు ఎన్సిటి నిబంధనలు పూర్తిగా వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఖాళీల ప్రక్రియ చేపట్టిందని పిటిషనర్ పేర్కొన్నారు. తప్పుల తడకగా నోటిఫికేషన్ విడుదల చేసి లక్షలాది మంది జీవితాలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆడుకుంటుంది అని పిటిషనర్ న్యాయవాది జాడా శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. మరి దీనికి ప్రభుత్వ వాదన ఎలా ఉంది అంటే, ఎస్జిటి అభ్యర్థులు తక్కువగా ఉన్న కారణంగా బీఈడి అభ్యర్థులను అనుమతించాల్సి వస్తుందని అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ పేర్కొన్నారు. అర్హత సాధించిన బిఎడ్ అభ్యర్థులు రెండు సంవత్సరాల బ్రిడ్జ్ కోర్స్ చేసిన తర్వాతే తరగతి గదిలోకి అనుమతిస్తామని అడ్వకేట్ జనరల్ వాదించారు. ప్రభుత్వ వాదంతో ఏకీభవించని ధర్మాసనం సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకంగా నోటిఫికేషన్ ఎలా ఇస్తారంటూ ఏజీని ప్రశ్నించిందా ధర్మాసనం. బ్రిడ్జ్ కోర్స్ కి చట్టబద్ధత ఏముంది అని ఏజీని ప్రశ్నించిన ధర్మాసనం తక్షణమే నోటిఫికేషన్ నిలుపుదల చేస్తామంటూ ఉత్తర్వులకు సిద్ధపడిన ధర్మాసనం ఒకరోజు ప్రభుత్వ వివరణ తీసుకోవడానికి సమయం కావాలని ఏజీ అభ్యర్థన. ఇరవై మూడు నుంచి హాల్ టికెట్ ఇచ్చే ప్రక్రియ కొనసాగుతుందన్న పిటిషనర్ న్యాయవాది జాడా శ్రావణ్ కుమార్ హాల్ టికెట్లు జారీ చేయకుండా ఉత్తర్వులు ఇస్తామన్న ధర్మాసనం అడ్వకేట్ జనరల్ అభ్యర్థుల మేరకు అభ్యర్థన మేరకు విచారణ రేపటికి వాయిదా. ఎటువంటి పరిస్థితుల్లో నోటిఫికేషన్ కొనసాగడానికి వీల్లేదని స్పష్టం చేసిన ధర్మాసనం. మరి మొత్తానికి చూసుకున్నట్టయితే ధర్మాసనం అయితే మరి ఈ నోటిఫికేషన్స్ కు వ్యతిరేకంగానే ఉన్నట్టు మనకు అర్థమవుతోంది. మరి ఎస్జిటిలకు ఏ ఎస్జిటి పోస్టులకు ఏ విధంగా బీఈడి వారికి అర్హత ఇస్తారు అనే విషయాన్ని ఇక్కడ ధర్మాసనం స్పష్టంగా పేర్కొనడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ నోటిఫికేషన్స్ మరి కొనసాగకుండా మేము ఆదేశాలు ఇస్తామని కూడా ధర్మాసనం పేర్కొంది. కానీ మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి న్యాయవాది ప్రభుత్వ వివరణను వివరించడానికి మరికొంత సమయం కావాలి అని పేర్కొనడంతో ఈ కేసును రేపటికి మరి వాయిదా వేయడం జరిగింది. రేపు ఉదయం పూటే ఈ కేసు అనేది విచారణకు రాబోతోంది. రేపు దీని మీద ఒక కీలకమైనటువంటి నిర్ణయం రాబోతోంది. మరి ఈ కోర్టు కేసులు రేపు హీరింగ్ కి ఎప్పుడు రాబోతున్నాయి అనే సమాచారం మనం తెలుసుకోవాలనుకుంటే మరి హైకోర్టుకి సంబంధించినటువంటి వెబ్సైట్ ఓపెన్ చేయాలి. వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు కాజ్ లిస్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ కాజ్ లిస్ట్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డైలీ కాజ్ లిస్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కోర్ట్ వైజ్, జడ్జ్ వైజ్ అనే ఆప్షన్స్ కనిపిస్తాయి. డేట్ మనం రేపటి డేట్ సెలెక్ట్ చేసుకోవాలి, February twenty one twenty twenty four అని. తర్వాత జడ్జ్ వైజ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. మరి సెలెక్ట్ చేసిన తర్వాత ఇందులో మరి చీఫ్ జస్టిసే ఈ కోర్టు కేసును విచారిస్తున్నారు కాబట్టి మనం ధీరజ్ సింగ్ ఠాకూర్ అనే నేమ్ ని కానీ లేదా ఆర్ రఘునందన్ రావు అనే నేమ్ ని కానీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మరి దీనికి సంబంధించినటువంటి సమాచారం మనకి ఇక్కడ వస్తుంది. ఇందులో మనం చూస్తూ ఉన్నాం court number one honourable the chief justice, అలాగే honourable Shri justice R Raghunandan Rao to be heard on Wednesday the twenty first of February twenty twenty four at ten thirty A M proceedings through hybrid mode అంటే ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి దీంట్లో రేపు ఎడ్యుకేషన్ కు సంబంధించినటువంటి కేసు ఎప్పుడు రాబోతోంది విచారణకు అంటే ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొత్తానికి మూడో నంబర్ లోనే మూడో సీరియల్ నంబర్ లోనే మనకి లిస్ట్ అవడం జరిగింది. అలాగే నాలుగో సీరియల్ నంబర్ లో మరో కేసు మరి దీనికి సంబంధించింది లిస్ట్ అయింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం writ petition four two four two slash twenty twenty four Bolla Suresh versus the Union of India, advocate J Shravan Kumar, G P for school education Prakasam అని. అలాగే నాలుగో సీరియల్ నంబర్ లో మరో పిటిషన్ చూస్తున్నాం, W P slash four two six eight అని Bukya Govardhan Sai Naik versus the state of Andhra Pradesh అని జె శరత్ చంద్ర దీనికి advocate, G P for services three Krishna అంటూ ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఈ కేసు మూడు నాలుగు సీరియల్ నంబర్స్ లోనే రావడం జరిగింది కాబట్టి మరి మార్నింగ్ సెషన్స్ లోనే దీనికి సంబంధించినటువంటి విచారణ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక మరో కేసు కూడా రేపు విచారణకు రాబోతోంది. దానికి సంబంధించిన సమాచారం తెలుసుకోవడానికి మరలా మనం కాజ్ లిస్ట్ అనేది సెలెక్ట్ చేసి డైలీ కాజ్ లిస్ట్ అనేది సెలెక్ట్ చేసి ఇక్కడ రేపటి డేట్ సెలెక్ట్ చేసుకుని జడ్జ్ వైజ్ అనేది మనం క్లిక్ చేస్తే ఇందులో మనకి జడ్జెస్ నేమ్స్ కనిపిస్తాయి. మరి ఆ కేసును డీల్ చేస్తున్నటువంటి జడ్జి పేరు మరి జి రామకృష్ణ ప్రసాద్. కాబట్టి మనం జి రామకృష్ణ ప్రసాద్ అనే నేమ్ ని సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇందులో మరి ఇది కూడా రేపు పదిన్నరకు మరి రాబోతోంది హైబ్రిడ్ మోడ్ లో. మరి దీనికి సంబంధించి ఎక్కడ మన కేసు లిస్ట్ అయ్యింది అనే విషయాన్ని ఇక్కడ చూసుకుంటే మనం స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ ఎడ్యుకేషన్ లో W P slash four two six seven slash twenty twenty four అంటూ M Peddiraju versus the state of Andhra Pradesh. మరి దీనికి advocate M Abhigna, G P for services three, Krishna district అంటే ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ కేసు సీరియల్ నంబర్ లెవెన్ లో లిస్ట్ అవ్వడం మనం గమనించవచ్చు. మొత్తానికి మూడు కేసులు రేపైతే విచారణకు రాబోతున్నాయి. మరి ఈ రోజు జరిగినటువంటి విచారణ ఆధారంగా చేసుకుని చూస్తే ఆల్మోస్ట్ రేపు వీటి మీద అత్యవసర విచారణ జరిపి మరి కీలకమైనటువంటి నిర్ణయాన్ని రేపు వెలువరించే అవకాశాలు ఉన్నాయి. మరి మొత్తానికైతే కోర్టు లేదా ధర్మాసనం మనకు ఈ ap dsc మరియు ఏపీ టెట్ల మీద కీలకమైనటువంటి నిర్ణయాన్ని వెలువరించే అవకాశాలు ఉంది. ఇప్పటికే మరి అభ్యర్థులకు దీనికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ ను జారీ చేయవద్దు అంటూ మరి ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. మామూలుగా షెడ్యూల్ ప్రకారం అయితే ఏపీ టెట్ కు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అనేవి ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ నుంచి జారీ కావాల్సి ఉంది. మరి ఈ హాల్ టికెట్స్ అనేవి ఇప్పుడు వచ్చే అవకాశాలు లేవు అనే విషయాన్ని టెట్ మరియు డిఎస్సి అభ్యర్థులు గుర్తించాల్సిన అవసరం ఉంది. మొత్తానికి దీని మీద అయితే రేపు కీలకమైనటువంటి నిర్ణయం రాబోతోంది. ap dsc మరియు ap tet రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారాన్ని మరియు ముఖ్యమైన అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.